రాష్ట్రంలో అధికారం కైవసం చేసుకున్న ఎన్డీఏ కూటమి ఎట్టకేలకు ప్రమాణ స్వీకారంతో రాష్ట్రంలో పరిపాలనకు శ్రీకారం చుట్టింది. సుమారు 11 లక్షల కోట్ల రూపాయల అప్పుల సముద్రంలో లక్షలాది రూపాయలు ప్రతి నెల వడ్డీలతో, గెలుపు కోసం నెత్తిన ఎత్తుకున్న సంక్షేమాల భారంతో అస్తవ్యస్తంగా మారిన వ్యవస్థలను గాడిలో పెడుతూ హరప్పో మొహెంజోదారో నాగరికతలను తవ్వకాలలో వెలికితీసినట్టు ఆరంభంలోనే అంతర్ధానమైన అమరావతిని వెలికితీసి సొబగులద్ది ప్రపంచ దేశాలకు ఆదర్శంగా విద్య, వైద్య, టెక్నాలజీలో ఇతర దేశాలను ఆకర్షించేలా, ఉన్నత విద్య కోసం, ఉద్యోగాల కోసం విదేశీయులు సైతం క్యూ కట్టేంతలా ఓ మహానగరాన్ని సృష్టించే బాధ్యత, పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత, ఇలా ఎన్నో సమస్యలు కొత్తగా కొలువైన ఈ ప్రభుత్వానికి కొండంత భారంగా కొనసాగనున్నాయి. అప్పులు, వడ్డీల ఊబిలో ఉన్న ఈ రాష్ట్రానికి పై సమస్యలు ఎదుర్కోవటంతో కొనసాగి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష కోసం, ఎన్డీఏ కూటమిపై పెట్టిన విశ్వాసాన్ని నిలపడం కోసం చేసే ప్రయాణం కత్తి మీద సామే. అయినా అపర అనుభవజ్ఞుడు, విజనరీ, ముందు చూపుతో, ఎత్తులు పై ఎత్తులతో సీనియర్ నేతగా పరిపాలనా వ్యవహారాల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధిలో దూసుకుపోతుంది అని ఆశిద్దాం. పొంచి ఉన్న పెను ప్రమాదం. అయితే ప్రధానంగా గత 5 సంవత్సరాలుగా రాజధాని లేని రాష్ట్రంగా కొనసాగిన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రతిపక్షమే లేని రాష్ట్రంగా ఆవిర్భవించింది. చంద్రబాబు నాయుడు గెలిచిన దగ్గర నుండి నిన్న మొన్నటి సమావేశాల్లో కూడా ఆయన వ్యవహార శైలి, ప్రవర్తనలో నిరాడంబరత, పరిపూర్ణత, పరిణతి, ఒక మెట్టు తగ్గి ఉండే విధేయత పరిశీలనాత్మకంగా గమనించవచ్చు. కూటమిలో భాగస్వామిగా వ్యవహరిస్తున్న బీజేపీ, జనసేనలది మరో నైజం. ముందుగా బీజేపీని తీసుకుంటే బలుపు ఎక్కడుంటే అక్కడ సొలుపు తీర్చుకునే నైజం. అది మేకవన్నె పులి. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు కొమ్ము కాసి అధికార బదలాయింపు జరగగానే నేను మీ జట్టే అంటూ నిసిగ్గుగా వ్యవహరిస్తున్న తీరు గమనార్హం. ఇకపోతే జనసేన ఓటములతో, అవమాన భారాలతో, కుల నాయకుల అభిప్రాయాలతో సతమతమవుతూ వాటన్నిటినీ గంగలో తొక్కి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను మాత్రం అసెంబ్లీ గడప తొక్కాలి అనే కృత నిశ్చయంతో ఎవరు ఎంతలా గగ్గోలు పెట్టినా వినకుండా కూటమి ఒప్పందాలకు తలబొగ్గి కూటమి భారీ విజయకేతనానికి కీరోలుగా మారిన పవన్ కళ్యాణ్ దూకుడు స్వభావం గల వ్యక్తి, అనుకున్నది వెంటనే అయిపోవాలనే నైజం గల వ్యక్తి. ఈ రెండు పార్శ్వాలు రాజకీయానికి పనికిరావు. అయినా స్వభావం ప్రజలకి ఏదో చేసేయాలనే ధోరణిలో పరిపాలనా అనుభవం లేని వ్యక్తి పరిపాలనలో కొన్ని కొన్ని పనులు అధికారంలో నిలదొక్కుకోవటానికి అన్యాయం అనిపించినా చేయవలసిన అవసరం, ఆవశ్యకత ఒక్కొక్క సందర్భంలో ఏర్పడక మానదు. అలాంటి సందర్భంలో పవన్ విభేదించి బీజేపీతో ప్రతిపక్షంగా మారిపోవటానికి అవకాశం లేకపోలేదు. దానివల్ల టీడీపీకి వచ్చే నష్టం లేకపోయినా అధికార బలం పరిపూర్తిగా ఉన్నా పవన్ ప్రభుత్వానికి కొరకరాని కొయ్యగా మారే ప్రమాదం పొంచి ఉన్నది అనేది నగ్న సత్యం. దీన్ని అదునుగా చేసుకుని బీజేపీ రాష్ట్రంలో పాగా వేయడానికి జనసేనను పావుగా వాడుకోవడం కూడా సహజం. కుళ్ళు రాజకీయాలకు తెరలేపి గత 5 సంవత్సరాలుగా ఆంధ్ర అభివృద్ధిలో జగన్మోహన్ రెడ్డిని సికండిలా అడ్డు పెట్టుకుని అభివృద్ధిని అడ్డుకున్న వైనం, రాష్ట్రానికి చీకటి రాజ్యంగా మార్చిన వైనం రాష్ట్ర ప్రజలు కళ్ళారా చూశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరు పార్టీలు అంటే జనసేన, టీడీపీలో కలిసి ఎంతో ప్రయత్నించి ఒకానొక దశకు రాష్ట్రాన్ని తీసుకొచ్చినా అభివృద్ధి బాటలో దూసుకుపోతున్న ఆంధ్ర రాష్ట్రాన్ని బీజేపీ స్వార్థ రాజకీయాలతో అర్ధంతరంగా ఆపి మళ్ళీ అధః పాతాళానికి తొక్కివేయటం ఖాయం. అసలు ఆంధ్ర అభివృద్ధి నచ్చని మోడీతో సఖ్యత అంటే పులి నోట్లో తల పెట్టడమే. ఏ చిన్న అవకాశం దొరికినా దానిని తనకు అనుకూలమైన వజ్రాయుధంగా మార్చుకుంటాడు అనడంలో అతిశయోక్తి లేదు. దానికి నిదర్శనం గత 5 సంవత్సరాలుగా చంద్రబాబుకి అపాయింట్మెంట్ ఇవ్వని మోదీ ప్రమాణ స్వీకార వేదిక మీద అంతా తానే నిసిగ్గుగా వ్యవహరించిన తీరు మనం గమనించవచ్చు. ఆయన తలుచుకుంటే చంద్రబాబు నాయుడు అరెస్టును ఆపగలడు. ఆయన తలుచుకుంటే కేజ్రీవాల్, చంద్రకళ మాదిరి కొన్ని గంటల్లోనే జగన్ జైలు ఊసలు లెక్క పెట్టించగలడు. కానీ అతని ఉద్దేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం, అది గుజరాత్ కన్నా గొప్పది కాకూడదు అనే కుట్ర. అధికార అవసరం కోసం ఏ పాయింట్ దొరుకుతుందో దాన్ని అస్త్రంగా వాడుకుందామనే అన్వేషణలో నిన్న ప్రమాణ స్వీకార వేదిక మీద మోడీ చేసిన హల్చల్లో దాగిన మర్మం ఇది పవన్కు తెలియకపోయినా చంద్రబాబుకి అక్కడ మోడీ కదలికల మస్తిష్కంలో భయంతో కూడిన వేవ్స్ని అంతర్లీనంగా పరిభ్రమిస్తున్నాయి. అయినా అధికార స్వావలంబన కోసం తప్పని పయనం. చూడాలి, రాష్ట్రం సుభిక్షంగా అభివృద్ధి చెందటానికి పవన్ కళ్యాణ్ బీజేపీ అనే మాయల మరాఠీ ఉచ్చులో పడి అధికార దాహంతో వ్యవహరించడని, ఆద్యంతము చంద్రబాబు నాయుడు యొక్క విలువైన సూచనలు, సలహాలతో మరింత ముందుకి రాష్ట్రాన్ని తీసుకెళ్లడానికి ఈ 5 సంవత్సరాలు సర్వశక్తులు ఒడ్డుతాడని ఆశిద్దాం. చరిత్రలో నిలిచిపోయే మహానగర సృష్టిలో నేను సహితం అని గొంతు కలుపుతాడో లేదో మరికొన్ని రోజులు వేచి చూడవలసిందే. జై హింద్.